సుప్రీంకోర్టులో సీఎం చంద్రబాబుకు ఊరట లభించింది. ఓటుకు నోటు కేసుపై ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్లను ధర్మాసనం తిరస్కరించింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబును నిందితుడిగా చేర్చి కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని కోరుతూ ఆర్కే పిటిషన్స్ వేశారు. అయితే ఈ రెండు పిటిషన్లను తిరస్కరించింది న్యాయస్థానం. రాజకీయ కక్షలకు న్యాయస్థానాన్ని వేదిక చేసుకోవద్దని ఆళ్ల రామకృష్ణారెడ్డిని హెచ్చరించింది. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది సుప్రీంకోర్టు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
షీలా, సుప్రీంకోర్టులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి చుక్కెదురైంది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడికి భారీ ఊరట లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కేసులో చంద్రబాబు నాయుడిని నిందితుడిగా చేర్చాలని చెప్పేసి, ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించాలని చెప్పేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లను కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేయడం కూడా జరిగింది. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు న్యాయస్థానాల్ని వేదికగా మార్చుకోవద్దని చెప్పేసి రామకృష్ణారెడ్డి తరఫున పిటిషనర్ లాయర్ ఎవరైతే ఉన్నారో అతన్ని జస్టిస్ సుందరేశన్ ధర్మాసనం హెచ్చరించడం కూడా జరిగింది. సో ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ అను కూడా కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ కేసులో ఇప్పటికే రెండు ఛార్జిషీట్లు అనేవి కూడా దాఖలయ్యాయి కాబట్టి కేసులో జోక్యం చేసుకోలేమని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు నిరాకరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా దీనిపైన ఈ రోజు ఉదయం నుంచి రెండు దఫాలుగా సుదీర్ఘమైన వాదనలు కూడా జరిగాయి. అయితే చంద్రబాబు నాయుడిని కేసులో నిందితుడిగా చేర్చాలని చెప్పేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక పిటిషన్ వేశారు. మరొక పిటిషన్ ఈ కేసు మొత్తాన్ని కూడా సిబిఐకి అప్పగించాలని చెప్పేసి మరొక పిటిషన్ వేశారు. ఈ రెండు పిటిషన్లను కూడా జస్టిస్ సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారించింది. చంద్రబాబు నాయుడు తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా వాదనలన్నింటి కూడా వినిపించారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ తరఫున వాదనలు కనుక చూసినట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫోన్ లో మాట్లాడుతూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి ఓట్లు వేస్తే 5 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రలోభ పెట్టారు. అయితే ఆబ్సెంట్ అయితే 2 కోట్లు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. దీనికి సంబంధించి ఫోన్ కాల్స్ రికార్డ్స్ అనేవి కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు తరఫున ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి బేరసారా లాంటివి కూడా నడిపారు. ఈ కేసులో రేవంత్ రెడ్డి A1 అయితే A2 Uday Simha Reddy అని చెప్పేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది కోర్టులో వాదనలు వినిపించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ ఓటుకు నోటు కేసును బదిలీ చేయాలన్న పిటిషన్ అనేది కూడా ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ లోనే కూడా ఉంది. అయితే అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 12 కింద ఇది నేరం అని చెప్పేసి రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది వాదనలన్నీ కూడా వినిపించారు. CrPC 156/3 కింద కోర్టు దర్యాప్తుకు ఆదేశాలంటూ కూడా ఇవ్వచ్చు. సో మొత్తం మీద కూడా ఇలాంటి కేసును సిబిఐకి అప్పగించవచ్చు అని చెప్పేసి వాదనలు వినిపించారు. కానీ ఈ వాదనలను జడ్జిలు ఏకీభవించలేదు. చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా చేసిన వాదనలతోటి జడ్జిలు ఏకీభవించడం జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ కేసును కొట్టివేయడం జరిగింది. అయితే ఈ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న ఒక్క పిటిషన్ మాత్రం సుప్రీంకోర్టులో ఇప్పటికీ పెండింగ్ లోనే కూడా ఉంది. Sheela.
Right, thank you Sirish.